వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలోని గోశాలలో అర్హులైన రైతులకు ఉచితంగా గోవులను పంపిణీ చేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. బుధవారం తిప్పాపూర్ వేములవాడ దేవస్థానం గోశాల నుంచి రైతులకు ఉచితంగా కోడెలు, ఆవుల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ వేములవాడ దేవస్థానం గోశాలలో 400 గోవుల సామర్థ్యం ఉందని, ప్రస్తుతం అందులో 1500కు పైగా కోడెలు, గోవులు ఉండటం ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. వీటిని అర్హులైన పేద రైతులకు, ఇతర గోశాలలకు ఉచితంగా పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. గోశాల నుంచి పంపిణీ చేసే కోడెలు, ఆవులను ఇతర పనులకు వినియోగించుకోకుండా అర్హులకు మాత్రమే అందేలా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేస్తున్నామన్నారు.
భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం వేల రాజన్న ఆలయంలోనే కోడెల ముక్కు ఉంది కాబట్టి అలాంటి నిజ కోడెను భక్తుడు సమర్పించినటువంటి ఆ కోడెకు ఆ భక్తుడు విశ్వాసాన్ని కూడా మమ్ము చేయకుండా చూడాలి. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి చెప్పిన ఆదేశాలు కూడా పాటిస్తూ ఇక్కడ నుంచి మేము గౌరవ ఉన్నతాధికారులకు కలెక్టర్ గారిని ఇద్దరం కూడా ఫోన్లో మాట్లాడి ఇక్కడ పరిస్థితి వివరించగానే బహుశా దేవాదాయ శాఖ సంబంధించి వాళ్ళే హిస్టరీలు అంటుండ్రు. 4-5 రోజులు కలెక్టర్ గారు మేము ప్రతిఫలం పంపగానే 1,11,00,000 రూపాయలు కోడల సంరక్షణ కోసం ఈరోజు షెడ్ల నిర్మాణానికి సిమెంట్ రోడ్లకు నిధులు మంజూరైనాయి. ఇవి సరిపోకుండా చెప్పని ఈ సందర్భంగా నేను రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవి కూడా మీకు వ్యవసాయం చేసుకొని జీవనం కొనసాగించడానికి ఇచ్చేటువంటి కార్యక్రమంగా మీరు దయచేసి వీటిని దేవుళ్ళగా చూసుకునేటువంటి బాధ్యతను తీసుకోవాలండి. మీరు ఈరోజు ఇచ్చేటువంటి అగ్రిమెంట్లో కూడా ఈ రెండు ఎడ్లను నా సొంత వ్యవసాయానికి వాడుకుంటాను తప్ప మరొకరికి అమ్మను, మరొకరికి ఇవ్వను, వీటిని నా సొంత బిడ్డలాగా సాగుకుంటానన్నటువంటి మాటను అగ్రిమెంట్ రూపంలో ఇచ్చి తీసుకుపోవాల్సింది ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి.